హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెల్లగా అతని కంటి చూపు, ముక్కు, పెదవులు, అతని రూపం ఒక్కటిగా మధుకి కనిపించేసరికి భారంగా ఊపిరి తీసుకుంటూ యష్ అంటూ అతని చేతిని గట్టిగా పట్టుకుంది. ఆలోచనలో ఉన్న యష్ మధు నార్మల్గానే పిలిచింది అనుకున్నాడు. ఎందుకు నన్ను మోసం చేశావు యష్? ఆ మాట అతని చెవిలో చేరగానే యష్ ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చాడు. చెప్పు యష్, ఎందుకు నన్ను మోసం చేశావు మధు అంటూ ఆమె చెంపల్ని తట్టాడు. యష్ యష్ అంటూ ఆమె కలవరించేసరికి ఆమె ముఖంపై వాటర్ చల్లాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచింది మధు. మధు, ఏమైంది? నా పేరు కలవరిస్తున్నా? ఏడుస్తూ అతన్ని హత్తుకుంది మధు. యష్ ఏం అర్థం కాక ఆమె వెన్ను నిమురుతూ, మధు రిలాక్స్ మధు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఏడుస్తూ యష్ షర్ట్ కాలర్ పట్టుకుని, అది ఏం లేదు, తనకి ఎప్పుడూ వచ్చే కల కోసం చెప్తే యష్ నమ్మడని అతనికి చెప్పలేకపోయింది మధు. మరి ఎందుకు ఏడుస్తున్నావు? నా పేరు ఎందుకు కలవరిస్తున్నావు? మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు కానీ ఆ కానీ నాకు ఎప్పుడూ తలనొప్పి వచ్చినా ఎవరు నన్ను మోసం చేశారంటూ కలవరిస్తాను కదా. ఆ అయితే నన్ను మోసం చేసింది మీరే. ఏంటి? మీ రూపమే నాకు కనిపించింది. అది నిజమో లేదంటే అబద్ధమో నాకు తెలీదు. ఏయ్, ఇప్పటికే ఆ ఒక్క తీర్చిన షాక్కే నాకు మైండ్ పనిచేయటం లేదు. చిన్ను నా కొడుకని పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. అది చాలదన్నట్టు నువ్వు ఏకంగా నేను నిన్ను మోసం చేశానంటున్నావు. అసలు ఎలా కనపడుతున్నానే మీ ఇద్దరి కంటికి? యష్ అంటూ మధు ఏదో మాట్లాడేలోపే, ప్లీజ్ మధు, కాస్త నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి అని యష్ అనేసరికి మధు ఏం మాట్లాడలేదు. బాధగా బయటకు వచ్చేసింది. చాలాసేపు తనకి వచ్చిన కల కోసం ఆలోచిస్తూ తనలో తానే బాధపడి టైం చూసుకుంది. ఇప్పటికే లేట్ అయింది, ఇంకా నేను ఇంటికి వెళ్ళాలనుకుని చిన్నుని మరోసారి చూసి ఇంటికి వెళ్ళింది మధు. మధు పక్కన లేకపోయేసరికి యష్కి ఏం తోచలేదు. ఎందుకు అది నేను మోసం చేశానంటుంది? కల్లా కూడా దాన్ని నేను మోసం చేయను అనుకుని చిన్నుని హాస్పిటల్లో ఉంచడం ఇష్టం లేక తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఎలా జరిగిందిరా? ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయవు. ఏం పర్లేదు కదా వాడికి? కంగారు పడకు నాన్న, ఆ దేవుడి దయ వల్ల వాడికి ఏం కాలేదు అని బాధపడ్డాడు యష్. నువ్వేంట్రా అలా ఉన్నావు? మీతో ఒక విషయం చెప్పాలి నాన్న. ఏంటి యష్? చిన్ను నా కొడుకే నాన్న. ఏంటి? అంటూ తన చేతిలో ఉన్న రిపోర్ట్స్ మహేంద్ర గారి చేతిలో పెట్టాడు యష్. అవి చూసిన మహేంద్ర గారు నోటి మాట రాక, ఇదంతా అసలేంట్రా ఇది? అదే నాన్న అర్థం కావటం లేదు, ఆ మహీనే ఈ టెస్ట్ చేసింది అంటూ జరిగిందంతా చెప్పాడు. ఇది ఎలా సాధ్యం అంటూ మహేంద్ర ఏం మాట్లాడాలో తెలియక యష్ని చూశారు.
నాకు తెలిసి నేను ఎటువంటి తప్పు చేయలేదు నాన్న, నిజం. రే, నీ గురించి నాకు తెలీదా? కానీ ఒక్కటి, ఒక్కోసారి మన ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతాయి. ఎందుకైనా మంచిది ఒక్కసారి ఆలోచించు. నేను తప్పు పట్టడం లేదు నాన్న. కొన్ని కొన్ని సంఘటనలు మనం సింపుల్గా మర్చిపోతాం, అందుకే అడిగాను. అర్థమైందా నానా? కానీ అర్థమైంది నాన్న. కానీ మళ్ళీ ఏంట్రా? మధు, ఆ మధు మధుకి వచ్చిన కలలో చెప్పగానే మహేంద్ర గారు చిన్నగా నవ్వుకున్నారు. తన ఏదో కల కంటే అది నిజం ఎలా అవుతుంది? నువ్వు టెన్షన్ పడకు, ముందు ఫ్రెష్ అవ్వు. కార్తీక్కి ఫోన్ చేసి పిలువు. వాడు నువ్వు ఒకసారి టూర్కి వెళ్ళారు కదా? ఆ అవును నాన్న, ఆ టూర్లో నువ్వు మందు తాగావని కూడా చెప్పాడు. అప్పుడు ఏమైనా జరిగిందా? తండ్రి మాటలకి యష్ ఆలోచనలో పడ్డాడు. లేదు నాన్న, అలాంటిదేం జరగలేదు. వీడిని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి తన రూమ్కి వచ్చాడు. యష్ తండ్రి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని వెంటనే కార్తీక్ ఫోన్ చేసి మాట్లాడి వాష్రూమ్కి వెళ్ళాడు. ఎందుకో అతని మెదడులో ఒక ఆలోచన తట్టింది. చిన్నుకి మధుకి బ్లడ్ టెస్ట్ చేస్తే అంతలోనే తన్ని తాను తిట్టుకొని, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, మధుకి కల మాత్రమే కదా వచ్చింది అనుకుని తన మనసుకి సర్ది చెప్పుకున్నాడు. ఏంటి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, అసలేమైంది నీకు? అమ్మ ప్లీజ్ కాస్త కాఫీ ఇవ్వు అంటూ చైర్లో కూర్చుని తలని వెనక్కి వాల్చింది మధు. ఇంతలో ఉమగారు బయటకు వచ్చి మధుని చూసి, మధు ఆ నానమ్మ కళ్ళు తెరవకుండానే అంది. ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదు అంటూ జరిగిన విషయం చెప్పింది. అయ్యయ్యో ఇప్పుడు ఎలా ఉందిరా బాబుకి? పర్లేదు నానమ్మ, బానే ఉంది. ఎందుకో వాడికి యాక్సిడెంట్ అయిన దగ్గర నుండి నా మనసు మనసులో లేదు. ఒక్క క్షణం కూడా చిన్నుని అసలు వదిలి వదలాలని అనిపించలేదు అని మధు అనగానే సురేష్ మా ఈ మాటలు విని షాక్ అయ్యాడు. ఏంటి మధు ఏం మాట్లాడుతున్నావు? అవును నాన్న, వాడికి తలకి దెబ్బ తగిలిందా? నా కడుపులో ఏదో మెలిపెట్టినట్టు అయ్యింది. చెప్పాలంటే ఏదో నా సొంత కొడుక్కి యాక్సిడెంట్ అయినట్టు అనిపించింది అని మధు అనగానే అందరూ షాక్గా చూశారు. ఊరుకో మధు, ఇంకసలే పిల్లలంటే పిచ్చి కదా, అందుకే చిన్నుకి యాక్సిడెంట్ అయ్యేసరికి తట్టుకోలేకపోతున్నావు. మధు చేతి కాఫీ అందిస్తూ అంది సుజీ. అంతే అంటావా అమ్మా? అంతే మధు, నువ్వేం ఆలోచించకు. అయినా చిన్నుకి ఏం కాలేదు కదా? ఏం కాలేదమ్మా, ఏమన్నా అయితే మా ఎస్ఆర్ ఊరుకుంటారా? సిటీలో ఉన్న హాస్పిటల్స్ అన్నీ షేక్ చేస్తాడు. కాఫీ సిప్ చేస్తూ అంది. ఎంతైనా యష్కి పిల్లలంటే చాలా పిచ్చి కదా, మర్చిపోయానం. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అంటూ చేతిలో ఉన్న కాఫీ కప్ పక్కన పెట్టింది మధు. ఏంటి మధు? ఆ చిన్నుని మా సార్ దత్తత తీసుకున్నారు అన్నాను కదా. అవును, కానీ కాదమ్మా, చిన్ను నిజంగానే మా యష్ సార్ కొడుకు. ఆ మహి ఉందిగా సార్ మర్దలు, తనే డిఎన్ఏ టెస్ట్ చేసి మరీ చెప్పింది. ఏంటి ముగ్గురు ఒకేసారి అరిచారు. తూతూ, అలా భయపెట్టకండి. లైవ్లో నాకు ఇలానే అరవాలని అనిపించింది. అంతేకాదు మా సారేమో నేను ఎటువంటి తప్పు చేయలేదు అని కుండలు బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. అవునా? అవునమ్మా, సార్ కళ్ళల్లో నిజాయితీ కనిపించింది నాకు. ఆయన తప్పు చేయలేదని అంటున్నారు. కానీ చిన్ను మాత్రం ఆయన బిడ్డే అని మధు అనగానే ఉమ ఆలోచిస్తూ, మధు ఏంటి నానమ్మ? ఇప్పటికే లేట్ అయింది. నువ్వు ఫ్రెష్ అయి భోజనం చేసి రెస్ట్ తీసుకో. ఆ నానమ్మ, ఒక్క నిమిషం, చిన్నుకి ఎలా ఉందో ఫోన్ చేస్తాను. పాపం వాడి దగ్గర ఎవరున్నారో ఏంటో అంటూ బాధగా యష్కి ఫోన్ చేసింది మధు. యష్ ఫ్రెష్ అయి వచ్చిన ఫ్రెష్ అయి బయటకు వచ్చిన యష్ మధు ఫోన్ చేయటం చూసి, హలో, ఎలా ఉంది సార్ చిన్నుకి? బానే ఉంది, పెట్టేయ్ ఫోన్ అంటూ కోపంగా అన్నాడు. మీరేగా వెళ్ళిపోమ్మన్నారు, మరి నేను మాత్రం ఏం చేస్తాను? వాడు లేచాడా? నొప్పిగా ఉంది అంటూ బాధపడుతున్నాడా? లేదు మధు, బానే ఉన్నాడు, నువ్వేం కంగారు పడకు. సారీ సార్, నా మాటలతో మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే. మధు, చిన్నుని అలా వదిలేసి వచ్చాను కానీ నా మనసంతా వాడి దగ్గరే ఉంది. ఎంత రక్తం పోయింది వాడికి అనుకుని. ఏం లేదు సార్, భోజనం చేసి రెస్ట్ తీసుకోండి. చిన్ను కోసం చెప్తూ ఉండండి. బాధపడకు మధు, వాడికి ఏం కాలేదు, ఇంటికి తీసుకుని వస్తాను వచ్చేస్తా వచ్చేస్తాను. అవునా, ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగింది మధు. ఆ మహి మళ్ళీ ఏం పెంట చేస్తుందని భయం వేసింది మధు. చిన్నుకి నేనే తన తండ్రి అని తెలిస్తే వాడు ఎలా రియాక్ట్ అవుతాడో. ఎలా రియాక్ట్ అవుతాడు? నాకు తెలిసి వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మీరేం ఆలోచించకండి సార్, భోజనం చేయండి, ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసింది మధు. ఏమైంది మధు? చిన్నుకి ఇంటిని చిన్నుని ఇంటికి తీసుకుని వచ్చేశారు నానా. అయ్యో, మరీ గాయం? అక్కడ ఉన్నది ఎస్ కదా నానా, అవసరమైతే హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ అందరినీ ఇంటికి పంపిస్తారు అని మధు యష్ కోసం చెప్పింది. సరే, నువ్వు ఇంకా స్నానం చేయి. సరే నానమ్మ అని ఫోన్ పక్కన పెట్టి మధు తన రూమ్కి వెళ్ళింది. ఉమ ఆలోచిస్తూ సురేష్ వైపు చూసింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? చిన్ను కోసం మధు చూసావా ఎంత బాధపడుతుందో? ఆ అమ్మ, తనకి పిల్లలంటే ఇష్టం కదా, అందుకే ఎంత ఎమోషన్ అయింది. ఏ అంత ఎమోషన్ అయిన దానికి అంటూ లిమిట్ ఉంటుంది కదా. కానీ మధు చిన్ను విషయంలో ఒక తల్లిలా బాధపడుతుంది. యష్తో ఫోన్ మాట్లాడుతున్నప్పుడు తన కంట్లో తడి నా చూపును దాటిపోలేదు సురేష్. ఇప్పుడు ఏమంటావమ్మా? గతంలో మధు బిడ్డని కన్నది కదా, ఆ బిడ్డ ఈ చిన్ను అయితే కాదుగా. ఉమగారి మాటలకి సుజీ సురేష్ షాక్గా చూశారు. ఎందుకో మధు చిన్ను విషయంలో అంత కేరింగ్ అంటూ కొడుకు ముఖం చూసి ఆగిపోయింది ఉమ.